నిత్య పూజా కార్యక్రమాలు, ఉత్సవాంగాలు అన్ని నిర్వహిస్తున్నటువంటి రామశర్మ కుటుంబ పరివారం, బంధుమిత్రులు, గ్రామంలోని భక్తులు, ఇక్కడికి వచ్చి కూర్చున్నటువంటి భక్తులు, నేను, మనందరి స్వరూపంలో ఉన్నది ఆ పరమేశ్వరుడు. మనందరినీ వెలిగిస్తున్న పరమేశ్వరునికి నారాయణ స్మరణ పూర్వకంగా నమస్కారాలు అర్పించుకుంటూ, వార్షికోత్సవం నామినల్గా కాకుండా వార్షికోత్సవం నామమాత్రంగా ఏదో చేస్తున్నాం అనకుండా దీక్షా దక్షతలతో ఎంత కష్టమైనా నిర్వహించడంలో రామశర్మ దంపతులు వారికి వారే సాటి. వారు ఎన్ని కార్యక్రమాలున్నా ఇక్కడనే అన్ని రోజులు గడిపి తప్పకుండా కార్యక్రమంలో పాలు పంచుకొని ఏమాత్రం లోపాలు లేకుండా చూస్తున్నారు. ఇది చాలా కాలం నుంచి నేను కూడా ఇక్కడి నుంచి వస్తున్నది. మా పరమగురువు గారి దగ్గర నుంచి అందరం ఇక్కడికి రావడం మాకు కూడా పరంపరాగతంగా ప్రాప్తించినటువంటి అదృష్టం. అదే పరంపర కొనసాగిస్తూ అరుణ శర్మ కూడా కార్యక్రమాల్లో ముందుకు రావడం, దానికి బంధువులందరూ ముందుకు రావడం, గ్రామస్తులు పూర్తిగా సహకరించడం, ఇవన్నీ కూడా తుంబురేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహ ఆశీస్సుల ప్రభావమే. ఈరోజు మరి ఇంటి దేవునికి ఇంటి కోడలు రాసిన పాటలు కొత్తగా ఏమి లేదు. వాళ్ళ ఇంటి దేవునికి ఆమె సమర్పించుకున్నటువంటి మాటలు, ఆమె హృదయగతమైనటువంటి భావాలను ఉన్నది ఉన్నట్టుగా ఒక పాటగా, గీతంగా ఆమె రాసింది. అంటే ఆమె ఇక్కడ హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న తుంబురేశ్వరుడు రోజు ఆమె దగ్గర ఉన్నట్టే లెక్క. ఎందుకంటే భావాగతమైనటువంటి భావజాలం చూస్తే అంత పవిత్రంగా, అంత హృద్గతమైనటువంటి ఆవేదనతో ఉన్నటువంటి పాటలు అవి. కనుక చాలా సంతోషంగా మనం ఈరోజు ఆ పాటలను ఆవిష్కరించుకున్నాం. ఎప్పటికీ అందరూ పాడుకునేందుకు వీలుగా మరి మరి చిరంజీవి విశ్వేశ్వరుడు కూడా ఆ విశ్వేశ్వరునికి తన గళాన్ని ఈ విధంగా సమర్పించుకునే అవకాశం వారి పెద్దల పుణ్యం ద్వారా వారికి సంక్రమించినటువంటి గొప్ప అవకాశం. గళం ఉండగానే లాభం లేదు, గళం మధ్యలో రకారం చేరకుండా ఉండాలి. గళం మధ్యలో రకారం చేరితే గరళం అవుతుంది. కాబట్టి రకారం లేనటువంటి గళం గొప్పది. కనుక గానానికి యోగ్యమైనటువంటి గళం అందరికీ ఉండదు.
గానం యొక్క సౌరభాన్ని ఎవరు చూస్తారంటే శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం ఫణిహి అని శిశువులకు తెలుస్తుంది గానం యొక్క విలువ. ఎలా తెలుస్తుంది? ఉయ్యాల్లో వేస్తాం, పండబెడతాం, ఓ అనుకుంటే ఏదో పాట పాడతాం మనం. ఆ పాట మనకు వాడు నిద్రపోవాలనే అభిప్రాయం మనకు మనకు పాట మీద అభిప్రాయం ఉండదు. కానీ పాటలోని సౌందర్యాన్ని, ఆ గీతంలోని సౌందర్యాన్ని పూర్ణంగా ఆస్వాదించేది ఆ శిశువే. కనుక పాట పాడితే కానీ నిద్రపోడు, పాట పాడితే కానీ భోజనం చేయనటువంటి సందర్భాలు మన చిన్నతనంలో ఉండేవి. ఇప్పుడు పాట పాడు పాడుతున్నారా పాడ పెడుతున్నారా మనకు తెలియదు. కానీ ఆ విధంగా శిష్యులు వేత్తి, పశువులు కూడా అంతే. మురళీనాదంతో చక్కగా గోకులం అంతా కదిలి వస్తే కేవలం గోపికలు మాత్రమే రాలేదు, మొత్తం ఉన్నటువంటి మంద అంతా వచ్చింది. మంద అంటే సమూహం, గోవుల మంద, గోకులంలో ఉన్నటువంటి అమ్మల యొక్క సమూహం, వీళ్ళంతా కదిలి వచ్చారు. ఒక్కసారి మురళి మీద ఆయన.